Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు తమ్నేల్ అయితే చూసేశారు కదా. డ్రైవింగ్ లైసెన్స్ కోసం జూన్ ఫస్ట్ నుంచి కేంద్రం నుంచి అయితే కొత్త రూల్స్ వచ్చేసాయండి. మరి అవేంటో తెలుసుకుందామా? తెలుసుకోవడానికి ముందు చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel Meeseva madam channel, ఒక లైక్ ఇవ్వండి. అయితే డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఆర్టీఓ కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతున్నారు కదా, ఇకపై మీకు ఆ బాధ అవసరం లేదు మాటండి. ఎందుకంటే కనుక డ్రైవింగ్ లైసెన్స్ విధానంలో కేంద్రం భారీ మార్పులు చేస్తూ నిబంధనలు జారీ చేసింది. జూన్ ఒకటో తేదీ నుండి ఇవి అమల్లోకి వస్తున్నాయండి. ఇక మీదట మీకు ప్రైవేటు శిక్షణా సంస్థలే జూన్ ఒకటో తారీఖు నుంచి డ్రైవింగ్ టెస్ట్ నిర్వహించి లైసెన్స్ చేతికిస్తారన్నమాట అండి. సో ప్రైవేటు సంస్థలకు డ్రైవింగ్ సర్టిఫికెట్ ఇచ్చేందుకు అనుమతి ఇచ్చిన కేంద్రం కొన్ని నిబంధనలు కూడా విధించిందండి. మరి అవేంటో చూసేద్దామా? డ్రైవింగ్ నేర్పిస్తున్న ఈ ప్రైవేటు సంస్థలకు ఎకరం భూమి ఉండాలని చెప్పిందండి. అలాగే ఫోర్ వీలర్ డ్రైవింగ్ శిక్షణకు మూడు ఎకరాల భూమి ఉండాలి. ముఖ్యంగా ఆ సెంటరు అందరికీ అందుబాటులో ఉండాలి. రాకపోకలకు ఎలాంటి అంతరాయం ఉండకూడదని, అలాగే డ్రైవింగ్ శిక్షణ ఇచ్చేవారు కనీసం హై స్కూల్ విద్యను పూర్తి చేసి ఉండాలండి. అలాగే శిక్షణ ఇచ్చేవారికి డ్రైవింగ్లో ఐదు సంవత్సరాల అనుభవం కూడా ఉండాలి. శిక్షణ ఇచ్చిన వారికి బయోమెట్రిక్ టెక్నాలజీపై ప్రాథమిక అవగాహన కూడా ఉండాలన్నమాట అండి. ఇవన్నీ ఉంటేనే ప్రభుత్వం ఆ సంస్థలకు అనుమతిస్తుంది. లైట్ వెహికల్ ట్రైనింగ్ ఖచ్చితంగా కూడా నాలుగు వారాల్లో పూర్తి చేయాలి. ఈ క్రమంలో కనీసం ఇరవై తొమ్మిది గంటలు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది థీరీ, ప్రాక్టికల్ రూపంలో ఉంటుందన్నమాట అండి. అయితే థీరీ ఎనిమిది గంటలు, ప్రాక్టికల్ ఇరవై నాలుగు గంటల శిక్షణ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి లైట్ మోటార్ వెహికల్కి. అలాగే హెవీ మోటార్ వాహనాల డ్రైవింగ్కు ఆరు వారాల పాటు కనీసం వాళ్ళు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. అంటే ముప్పై తొమ్మిది గంటలు ట్రైనింగ్ ఇవ్వాలి. అందులో ఎనిమిది గంటల త్రీ థీరీ ఉంటుంది, ముప్పై ఒక గంటలు ప్రాక్టికల్ కూడా ఉంటుందన్నమాట అండి. ఇంకా ఫీజు విషయానికి వస్తే ఎల్ఎల్ఆర్కి రెండు వందల రూపాయలు, ఎల్ఎల్ఆర్ రెన్యువల్కి రెండు వందల రూపాయలు, పర్మనెంట్ లైసెన్స్కి రెండు వందలు, ఇంటర్నేషనల్ లైసెన్స్కి వెయ్యి రూపాయలు, ఇలాగా ఛార్జెస్ అయితే పెట్టడం జరిగిందన్నమాట అండి. మీరు డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు, మీరు డ్రైవింగ్ లైసెన్స్ కావాలి అంటే ఇక డ్రైవింగ్ నేర్పించే సంస్థలే డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం జూన్ ఒకటో తారీఖు నుంచి ఇలాంటి నిబంధనలు పెట్టి వాటికి అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారన్నమాట అండి. అంటే మీరు ఎక్కడైతే డ్రైవింగ్ నేర్చుకుంటున్నారో ఇంకా అక్కడే లైసెన్స్ మీకు వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ కార్డుల విషయానికి వస్తే ఏపీలో వాహనాల డ్రైవింగ్ లైసెన్స్తో పాటు రిజిస్ట్రేషన్ కార్డులు, ఆర్సీలు ఆల్రెడీ నిలిపివేశారు. మీరు వాహనాలు రిజిస్ట్రేషన్ చేసుకున్న, డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయినా ఇక కార్డులు జారీ చేయడం జరగదు అని అని మనకి ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు రవాణా శాఖ వారు, ఉత్తర్వులు కూడా జారీ చేశారు.
ఇక వాటిని మీరు యాపుల్లో చూసుకోవడమే. యాపుల్లో చూసి చూపించినా సరిపోతుంది, లేదా వాటిని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ రూపంలో చూపించినా సరే సరిపోతుంది. అయితే ఏపీలో రవాణా శాఖ website A P R T A citizen dot e Pragati dot O R G అనే యాప్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉంటే కనుక ఏపీఆర్టీఏ సిటిజన్ అనే ఆండ్రాయిడ్ మొబైల్లోని యాప్ని డౌన్లోడ్ చేసుకొని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే కనుక Parivahan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కొత్తగా అప్లై చేసుకోవడానికైనా, లేదా ప్రింట్అవుట్ తీసుకోవడానికైనా, లేదా డ్రైవింగ్ లైసెన్స్ అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇవి ఈ వెబ్సైట్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. మరి డ్రైవింగ్ లైసెన్స్ని కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా లేదా రెన్యువల్ చేసుకోవాలనుకున్నా సరే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా నలభై సంవత్సరాలు దాటితే కనుక కంపల్సరీ మెడికల్ ఫిట్నెస్ ఫామ్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. వాళ్ళు మీరు ఈ ఫామ్ని ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని డాక్టర్ చేత సంతకము స్టాంపు చేయించుకొని దాన్ని ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, డ్రైవింగ్ లైసెన్స్ పొందాలంటే కనుక ఇప్పుడు మీరు ఎక్కడైతే డ్రైవింగ్ నేర్చుకుంటున్నారో అక్కడే మీకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేస్తుందన్నమాట.
సో ఈ Parivahan dot G O V dot in వెబ్సైట్లో మొత్తం మీకు డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించినవన్నీ కూడా ఉంటుంది. డ్రైవింగ్ స్కూల్కి సంబంధించి, డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి, టెస్ట్కి సంబంధించి, అలాగే మీరు అదర్ సర్వీసెస్ గురించి, వెహికల్ రిలేటెడ్ గురించి, వెహికల్ రిజిస్ట్రేషన్ కోసం, అలాగే మీరు అదేంటంటే పర్మిట్ కోసం, ఎఫ్టీల కోసం, అన్నింటి కోసం కూడా ఈ వాహన పరివాహన్ అనే వెబ్సైట్లో పొందుపరిచారండి. మీరు ఒకసారి మీ మొబైల్లోని వాహన్ పరివాహన్ అని కొట్టినా లేదా Parivahan dot G O V dot in అని కొట్టినా సరే మీకు ఓపెన్ అవుతుందండి. మీరు ఒకసారి మీ వెహికల్ని చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు కొత్తగా అప్లై చేసుకోవాలన్నా దీనిలోకి వెళ్ళాలి, రెన్యువల్ చేయాలన్నా కూడా ఇదే వెబ్సైట్లోకి వెళ్ళాలండి. ఇప్పుడు ఇదే వెబ్సైట్ వర్కింగ్లో ఉంది ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా. అదే కాకుండా మీ ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ కూడా కంపల్సరీ లింక్ అయి ఉండాలండి. ఎందుకంటే దీనిలోని మనం కొత్తది చేసుకున్న, రెన్యువల్ చేసుకున్న ఆధార్ నుంచే మనకి లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట అండి.
మరి చాలా విషయాలు తెలుసుకున్నాం కదండి. మరి ఇలాంటి విషయాల కోసం చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.